జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
జోహార్ డాక్టర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ అంబేద్కర్ గారికి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను.
భారతదేశ ప్రజల ఆశాజ్యోతి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహానికి ఘన నివాళులు అర్పించాము. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారి కోసం ఎంతో కృషి చేసిన మన అంబేద్కర్ డిసెంబర్ ఆరున వీరమరణం పొందారు. అయితే ఆయనను దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు రాజ్యాంగానికి రక్షణ లేకుండా పోతుంది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా మనము అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పోరాటం చేస్తూ మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
జై భీమ్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆయన రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి మనందరం నడుచుకోవాలి. ఏ రిజర్వేషన్లు అయినా సరే ఆ రిజర్వేషన్ రాజ్యాంగం ప్రకారం నడవాలని రాజకీయ నాయకులకు ఆ అడుగుజాడలో రాజ్యాంగంతో మనం నడిచి ఆ అడుగుజాడలో నడవాలని నేను కోరుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.
డాక్టర్ డాక్టర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ అంబేద్కర్ గారికి.
జోహార్, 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 జోహార్.
ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ వివిధ ప్రజా సంఘాల నుంచి, అంటే బీసీ సంఘం, ఎంఆర్పి సంఘం, మాల మహానాడు, పెద్దలు స్వామేన గారు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నుంచి డాక్టర్ శీలం సామన్న గారు, మాజీ జెడ్పీటీసీ మొగుల సీను గారు, మిగతా ఇక్కడికి పల్లెల రామచంద్ర గారు, ఎంఆర్పిఎస్ మండల ప్రెసిడెంట్ కొండూరు సత్తయ్య గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా వాస్తవంగా ప్రపంచంలో అన్ని దేశాలకు ఈ దేశ జనాభాలో అత్యధిక భాగం బహుజనులే. ఈ బహుజనుల ఎప్పుడైతే బాగుపడతారో ఈ దేశాన్ని డెవలప్ అవుతుంది, అప్పుడు వీళ్ళ నుంచి వీళ్ళకి స్వాతంత్రం, నిజమైన స్వాతంత్రం వస్తుంది అని రాజ్యాంగం ఏదైతే రాసిండో ఆ రాజ్యాంగం ఎవరికైతే అవసరం ఉందో మనకి, అంటే బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు ఇప్పటిదాకా కూడా మనం దాన్ని అధ్యయనం చేయలే. దాన్ని ఎవరైతే తొక్కిపడుతుర్రో, ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళే అధ్యయనం చేసి దాన్ని తొక్కిపట్టి ఆ రాజ్యాంగంలో విధ వాళ్ళకు అనుగుణంగా అనేక మార్పులు తీసుకొస్తున్నారు, అనేక సవరణలు తీసుకొస్తున్నారు రాజ్యాంగంలో. కానీ ఆ రాజ్యాంగాన్ని మన కోసం రాస్తే డాక్టర్ అంబేద్కర్ గారు కనీసం మనం ఉన్న మేధావులు, మన బీసీ, ఎస్సీ, ఎస్టీల సంఘాల మేధావులు దాన్ని అధ్యయనం చేసి మనం విద్యనే ఇప్పటికీ స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటింది. మరి ఆ పరిస్థితుల్లో ఇప్పటికీ విద్య మనది ఇంకా అరవై డెబ్బై శాతం కూడా ఎడ్యుకేషన్ కాలే. ఏడా రాజ్యాంగ స్ఫూర్తికి తీసుకుంటే ఈ పాటికి మనం అందరం, మన కింది వర్గాలు అందరం కూడా చదువు కనుక చదువుకుంటే ఈ రాజ్యాంగంలో అమలుపరిచినట్టు మన హక్కులు మనం సాధించుకుంటున్నాం. కానీ
వర్ధంతి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అన్న యాదగిరి అన్న గారికి, అదేవిధంగా బీసీ సంఘాలని మరి ముందుండి నడిపిస్తున్నటువంటి అన్న మరో మరి యాదగిరి అన్న గారికి, అదేవిధంగా అన్న పల్సా రమేష్ అన్న గారికి, రామచంద్ర గారికి, అదేవిధంగా అన్న తెలంగాణ ఉద్యమకారుడు ప్రజానాయకుడు శీలం సామన్న గారికి, నగేష్ గారికి పేరు పేరున, దయచేసి వేరే అనుకోకుండా పేరు పేరున ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడుకుంటే ఈ దేశ కులం గురించి మాట్లాడకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడుకోవడం సాధ్యం కాదు. చాలా స్పష్టంగా కులం పునాదుల మీద ఒక జాతిని నిర్మించలేము, ఒక ఒక నీతిని నిర్మించలేమని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా కులాల అసమానతలు, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో కులాల అసమానతలు ఉన్నంతకాలం మనం ఒక జాతిని నిర్మించలేము, ఒక నీతిని నిర్మించలేము అనుకున్నట్టుగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మొత్తంగా కులాలు నిర్మూలించబడాలని కులాలు నిర్మూలించబడాలని తన జీవితాంతం శ్రమించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఇవాళ నిజంగా తను చూపించిన మార్గమే ఈ దేశంలో ఎన్నో రకాల సమస్యలకు ఇవాళ పరిష్కారం చెప్తున్నది. ఇలా మనం ఇంతెందుకు, మనమందరం కూడా అరవై సంవత్సరాల ప్రజల ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది అంటే ఒక రక్తకు చుక్కగా కూడా కింద పడకుండా రాజ్యాంగబద్ధంగానే ఏ పద్ధతిలోనైతే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకోవాలనో చాలా ముందు జాగ్రత్తగానే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆర్టికల్ మూడు రచించింది కాబట్టి ఆయన ఆలోచన మేరకే ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించుకున్నాం. చివరిగా ఇక అందరికీ కూడా అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఒక్కొక్క విషయం మీకు చెప్పదలుచుకున్నా. అన్నింటికన్నా ముఖ్యంగా ఇవాళ ఇప్పుడే ఈశ్వరాచారి ఈశ్వరాచారి బలిదానం జరిగింది. మనం అందరం కూడా ఆయనకు నివాళులు అర్పించవచ్చున్నాం. చాలా బాధ కలిగించేటువంటి విషయం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా తన జీవితాంతం ఇవాళ ఎస్సీ ఎస్టీలకు ఏ రకంగా అయితే రిజర్వేషన్ ఉందో ఈ దేశంలో వెనుకబడిన తరగతులకు కూడా రిజర్వేషన్ అవసరం ఉందని చెప్పేసి ఆయన దేశానికి స్వాతంత్రం ముందు నుంచే పెద్ద ఎత్తున పోరాడిన విషయం కూడా మనకు అందరికీ కూడా తెలుసు. సైమన్ సైమన్ కమిషన్ వచ్చినప్పుడు దాని ముంగట కూడా చాలా స్పష్టంగా ఈ దేశంలో ఉన్నటువంటి వెనుకబడిన వాళ్ళకు రిజర్వేషన్ అవసరం ఉందని ఆ రోజు మాట్లాడిండు. అట్లా రిజర్వేషన్ సాధించుకోలేకపోయినందుకు మరి ఆయన న్యాయశాఖ మంత్రిగా కూడా ఆయన పదవికి రాజీనామా చేసిన కూడా విషయం కూడా మనకు అందరికీ తెలుసు. ఆయన ఆ రోజే చెప్పిండు, ఇక్కడ ఉన్నటువంటి వెనుకబడిన తరగతుల వాళ్ళకు కూడా రిజర్వేషన్ అవసరం ఉందని చెప్పిండ్రు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అగ్రకుల పాలకులు ఇవాళ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వలేకపోవడం వల్లనే ఇవాళ మన ఈశ్వరాచార్య లాంటి బిడ్డలు మనం కోల్పోయినాం. ఇవాళ ఎంత దురదృష్టకరమైన విషయం, మనం జనాభాలో అరవై శాతంగా పైకున్నటువంటి ఎక్కువగా ఉన్న అరవై శాతంగా ఉన్నటువంటి బీసీలు, తొంభై శాతంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరూ ఒక దిక్కుంటారు. కేవలం పది శాతం కూడా లేనటువంటి అగ్ర కులాల వాళ్ళే ఇవాళ మొత్తం కూడా ఈ దేశాన్ని ఏలుతున్నారు. వాళ్ళు ఇవాళ మనకు బిచ్చం వేసినట్టుగా, మనం ఏదైనా కోరుకుంటే బిచ్చం వేసినట్టుగా వేసినట్టు స్థితిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా పోరాడి సాధించుకోవాల్సిందే తప్ప మనం అడుక్కుంటే వేసేది బిచ్చం, పోరాడి సాధించుకుంటే వేసేది హక్కు. కాబట్టి హక్కు కోసం మనం పోరాడదాం. ఈ సందర్భంగా మనం ప్రతినబూనాల్సింది ఈ రాజ్యాంగానికే, అంబేద్కర్ రాజ్యాంగానే తూట్లు పడవాలని మన ధర్మం బీజేపీ పార్టీ ఒక దిక్కు నుంచి ప్రయత్నం చేస్తున్నది. మన రాజ్యాంగాన్ని కాపాడుకుంటూనే ఖచ్చితంగా మనం అందరం కూడా అంబేద్కర్ సాధించలేకపోయినటువంటి బీసీలకు ఏదైతే రిజర్వేషన్ ఉన్నదో, కానీ రాజ్యాంగంలో ఆయన కల్పించిండు. ఒకవేళ బీసీలు రిజర్వేషన్ సాధించుకోవాలన్నా కూడా రాజ్యాంగంలో అవకాశం కల్పించారు. కాబట్టి ఆయన కల్పించినటువంటి రాజ్యాంగంలో కల్పించిన అవకాశంగానే తీసుకొని మనం ఖచ్చితంగా ఈ బీసీలకు కూడా మనం రాజ్యాధికారంలో మనం అందరం కూడా రిజర్వేషన్ సాధిద్దాం. ఇది ఒక్కటే కాదు, ఇంతటి సమస్య పరిష్కారం కాదు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలం ఇదే ఐక్యంగా కనుక ఉంటూ మనం అందరం కూడా రాజ్యాంగ రా మనము కోసం మనం అందరం కూడా ప్రయత్నించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మిత్రుడికి పేరు పేరున మళ్ళొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ముగిస్తున్నా. జై తెలంగాణ, జై భీమ్.
జై భీమ్!
తెలంగాణలో ప్రధానంగా బీసీ సంఘాలు మరి చైతన్యం ఇప్పుడిప్పుడే అవుతున్నాయి. ఈయన అనేక ఏండ్ల నుంచి ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గారు వీళ్ళందరూ పోరాటం చేస్తున్నారు. అదేవిధంగా ఎంఆర్పిఎస్ నుంచి ఆ మందకృష్ణ మాదిగ గారు, ఇంకా అనేక మంది, ఇప్పుడు విశారదన్ గారు, డాక్టర్ విశారదన్ గారు, ఈ మన ఈ సంఘ అంటే ఈ బహుజనులందరినీ మేల్కొల్తట్టు వాళ్ళ జీవితాలు త్యాగం చేసి వాళ్ళు ఎంతో ఆ రాజ్యాంగాన్ని చదివి, ఇతర గ్రంథాలు చదివి వాళ్ళు మేధావులుగా తయారై మనం మేల్కొల్పుతున్నారు. ఇప్పుడు దానికి మనం వాళ్ళని అనుసరించి మనం ఈ మన హక్కుల కోసం పోరాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ తెలంగాణలో forty two forty two percent B C reservation అమలు అయ్యేదాకా ఈ సంఘాలన్నీ ఐక్యత ఉండి పోరాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు. అంటే వాళ్ళు మన చదివి ఉంటారు, వాళ్ళందరూ బాగా చదివారు, కానీ విస్తృతంగా మన లాంటి ఈ గ్రామీణ స్థాయి ఉన్న చదువుకున్న యువకులకు కానీ, మిగతా అన్ని బీసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలందరూ కానీ రాజకీయ ఈ రాజ్యాంగాన్ని చదివిపించి దానిలో ఉన్న మరి అమలు పరచుకోవడానికి, దాని రాజ్యాంగాన్ని అమలు పరచుకోవడానికి మనం శాయశక్తుల కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యనే
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి ఇచ్చుకోవడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు జననం మరణం అనేది రెండు చేస్తున్నాం కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు తన రాసిన రాజ్యాంగంలో ఉన్న ప్రతి అక్షరం కూడా మనం చేస్తున్నాం. మనకేం కావాలి, ఏం వద్దు, ఎవరికి ఏం కావాలనేది చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు రాసిన రాజ్యాంగ పరంగా అన్ని హక్కులు అందులో ఉన్నాయి. రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మనదే, రాజ్యాంగంలో రాసి ఉన్న ఫలాలను పొందే హక్కు కూడా మనదే. ఎవరో ఇస్తే కాదు, మన కళ్ళ ఉన్నాయి ఇస్తేనే మనకుంది, మనకు తెలివి ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రాజ్యాంగపరంగా రావాల్సిన అన్ని వసతులను ఏ రాజకీయ పార్టీ కూడా సమానంగా ఇవ్వడం లేదు. ఎందుకంటే తను ఎస్సీ అని, తను ఎస్టీ అని, తను బీసీ అని, మైనార్టీ అని ఇది ఒక శాఖలుగా విభజించి వాళ్ళను సెల్ ఇచ్చి నువ్వు మండల్ సెల్, జిల్లా సెల్ అని చెప్పి బంధిస్తున్నారు. కానీ అంబేద్కర్ తన నిర్భయంగా నిక్కచ్చిగా తన రాజ్యాంగంలో రాసిండు. ఆ రాజ్యాంగంలో రాసిన ఫలాలను ప్రతి ఒక్క భారత పౌరుడు తనను ఆస్వాదించాలని ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ వర్ధంతిని ఇచ్చేసిన అతిరథ మహారథులందరికీ నా బహుజన ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. జై B C S C S T B C S C S T B C minority ఐక్యత. డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.